అందరూ నమస్కారం, నేను రమేష్. వైఎస్ఆర్సీపీకి చెందిన ఒక ఎన్ఆర్ఐ తన తండ్రి చనిపోయారని ఆంధ్ర రాష్ట్రం వస్తే తన మీద ఆల్రెడీ కేసులు ఉండడం వల్ల, అంటే తను దాదాపుగా గడిచిన నాలుగైదేళ్ళ నుంచి అసభ్యకర పోస్టులు చాలా పెట్టాడు అని తన మీద చాలా కేసులు ఆల్రెడీ ఆంధ్ర రాష్ట్రంలో పెట్టడం జరిగింది. తను నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి, పవన్ కళ్యాణ్ గారి కుటుంబం గురించి, లోకేష్ గారి కుటుంబం గురించి, ఇలా రకరకాల మిగతా వ్యక్తుల గురించి, ముఖ్యంగా మహిళల గురించి చాలా తప్పుగా తప్పుడు పోస్టులు పెట్టాడనే విషయం ఇప్పుడు నేను యూట్యూబ్లో ఆయన పెట్టిన పోస్టులు కొంతమంది చూపిస్తే అవి కూడా చూడడం జరిగింది. ఆయన ఎవరో నాకు తెలియదు, తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇలా చీప్గా బిహేవ్ చేసే వాళ్ళందరి గురించి తెలుసుకుని మనం పెద్దగా సాధించేదే ఉండదు లైఫ్లో. అయితే నేను కూడా ఒక ఎన్ఆర్ఐగా విదేశాల్లో ఒక ఇరవై ఏళ్ళ నుంచి ఉంటున్నాను కాబట్టి ఇలాంటి వ్యక్తులను చూసి మనం జాలి పడాలా వద్దా అన్న విషయం మాత్రం ఖచ్చితంగా వీడియోలో మనం మాట్లాడుకుందాం. సరే, ప్రధానంగా ఎన్ఆర్ఐలనే మేము మా సొంత రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మాకు ఉండడం విపరీతమైన ప్రేమకి ఒక రెండు ముఖ్యమైన కారణాలు ఉంటాయి. మొదటిది ఏంటంటే ఇది భారతదేశం గొప్పతనం. మన పుట్టుక, మన చుట్టూ మనం పెరిగిన వాతావరణం, వాటి నుండి మనం బయటికి రాలేం. ఎన్ఆర్ఐలుగా అయ్యో నా ప్రజలు ఏమైపోతున్నారో, మా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు వాళ్ళందరూ ఏమైపోతున్నారో, వాళ్ళందరూ కూడా మేము ఇక్కడికి వచ్చి ఎంతో కాస్త మెరుగ్గానే బ్రతుకుతున్నాం కదా, వాళ్ళు కూడా అలాగే బ్రతకాలి అంటే వాళ్ళకి మంచి జరగాలి అని నిరంతరం ఆలోచించే ఒక మైండ్ సెట్ ఖచ్చితంగా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అలాగే మన వాడికి కూడా వచ్చి ఉండొచ్చు. అందులో మొదటగా మనం పాజిటివ్గా చెప్పుకోవాల్సిన అంశం అది. ఇక నెగిటివ్గా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే వర్కింగ్ ఫ్రమ్ హోమ్ అన్నది ఇప్పుడిప్పుడు కరోనా తర్వాత అన్ని దగ్గరలు స్టార్ట్ అయింది. కానీ ఒకప్పుడు ఎన్ఆర్ఐలుగా మాకు అది చాలా సర్వసాధారణ విషయం. అంటే నువ్వు సాయంత్రం ఐదవగానే ల్యాప్టాప్ మూసేసే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. పెద్దగా ట్రావెల్ చేసి ఇండియాలో లాగా కష్టపడి వెళ్ళి రావడం అన్న అవసరం ఉండదు. ఈ ఖాళీ ఏం ఏం జరుగుతుంది, నువ్వు ఖచ్చితంగా ఇలాంటి వీడియోలు చేయడానికి, ప్రజలకు దగ్గర అవ్వడానికి, లేదా పోస్టులు పెట్టడానికి వీటికి పనికి వస్తుంది. ఇక్కడే నిజమైన ప్రాబ్లం. ఎందుకంటే empty mind is devil's advocate అంటారు. అంటే ఖాళీగా ఉన్న మైండ్లో దెయ్యం ఈజీగా దూరుతుందని. అలా దూరిన ఎదవలు వీళ్ళందరూ. ఎందుకంటే ఖాళీగా నేనున్నాను అంటే నాకు లక్ష తొంభై పుస్తకాలు చదివే అలవాటు ఉంది. నేను చదివే పుస్తకాల్ని మీరు కౌంట్ కూడా చేయలేరు. ఇది నేను ధైర్యంగా, గట్టిగా, ఆనందంగా చెప్పగలను. కానీ అదే పని వీడు సోషల్ మీడియాలో పోస్టులు పెడతాడు. అయితే వీడు మాత్రం ఎందుకు పెడతాడు అంటే వీడు వచ్చేటప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కులగజ్జిని తనతో పాటు ఎన్ఆర్ఐగా తీసుకొస్తాడు.
ఇది నేను అమెరికాలో, లండన్లో సర్వసాధారణంగా చూసిన విషయం. కులగజ్జిని మోసుకొచ్చిన వీడు ఆ గజ్జితో నిత్యం గోక్కుంటూనే ఉంటాడు. జాలిం లోషన్ కూడా ఎప్పుడూ రాసుకోడు. ఇది ప్రధానమైన కారణం. అయితే వీడికి ఏంటి లోటు, వీడు ఇలాంటి పోస్టులు ఎందుకు పెడతాడు అని మీరు అందరూ అనుకోవచ్చు. నిజం చెప్పాలంటే ఇక్కడ పెద్దగా లోటు అంటూ ఏమీ ఉండదు. డబ్బులు బాగానే వస్తాయి, ఆఫీసులో చక్కగా పని ఉంటుంది, చుట్టూ ఉన్న వాళ్ళు గౌరవంగా కూడా చూస్తారు. ఇలాంటి టైంలో కూడా నిత్యం తన గజ్జితో వీడు గోక్కోవడం అన్న ఒకే ఒక కారణం వల్ల ఇలాంటి తప్పులు చేస్తూ ఉంటాడు. కానీ నిజానికి ఏదో లోటుతో లేదా ఎవరో పేటీఎంకి ఇచ్చే పది యాభైకి ఆశపడి పని చేస్తాడని నేను ఎట్టి పరిస్థితిలో అనుకోవట్లేదు. ఇది ప్రధానంగా వీడి మీద జాలి పడాల్సిన అవసరం లేదు అని చెప్పడానికి మొదటి విషయం. ఇక రెండోది, నా తండ్రికి కొంచెం ఆరోగ్యం బాగాలేదు అని చెప్తే నా మేనేజర్ నాకు నెల రోజుల పాటు వెళ్ళొస్తావా అని అడుగుతుంది అడుగుతుంది ఆమె నల్ల జాతీయురాలు. ఆమె ఈ ప్రశ్న నన్ను ఖచ్చితంగా అడుగుతుంది, ఒకటికి పదిసార్లు అడుగుతుంది. అంటే అది తను నాకు ఇచ్చే, నా పనికి ఇచ్చే రెస్పెక్ట్. అలాంటి ఈ వ్యక్తి తన తండ్రి చనిపోయే వరకు వెళ్ళలేని పరిస్థితి. అంటే నాకు తెలిసి గడిచిన పదిహేను నెలల నుంచి వెళ్తే అరెస్ట్ అవుతాడని తెలిసి ఇక్కడెక్కడే కుళ్ళి కుసించిపోయి తిరుగుతున్న ఒక వ్యక్తి. అది ఎంత బాధాకరమైన విషయం అంటే అది వాడికి ఇప్పటికైనా అర్థం అవ్వకపోతే వాడికన్నా హీనమైన స్థితిలో వేరే ఎవరు ఉండరు. అది ఖచ్చితంగా వాడికి అర్థమై తీరాలి. వెళ్ళి అంత్యక్రియలు కూడా వేరే ఏదో ప్రదేశంలో జరిపించాలి, ఒక ప్లేస్లో కాకుండా ఇంకో ప్లేస్లో అని. ఆ ప్లేస్లో పట్టుబడిన వ్యక్తి, అనారోగ్యంతో డాక్టర్ దగ్గరికి వెళ్తే అక్కడికి వెళ్ళి పోలీసులు పట్టుబడిన వ్యక్తి. ఇది ఎంత నీచమైన పని. ఎందుకు ఈ స్థితి రావడానికి గల కారణం తను పెట్టిన పోస్టులు. ఇవాళ అక్క చెల్లెళ్ళు, అమ్మ వాళ్ళకి ఈ విషయం ఇంతవరకు తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడు ఖచ్చితంగా తెలిసి తీరుతుంది వాళ్ళ భార్య గారికి కానీ వాళ్ళందరికీ. ఇప్పుడు ఆ పోస్టులు ఏముంది అన్న విషయం వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళు కూడా దీన్ని సమర్థిస్తారు అని నేనైతే అనుకోవట్లేదు. అంటే ఒక క్షణికావేశంలో ఒక మనిషి తప్పు చేస్తే అయ్యో తప్పు చేశాడే తర్వాత పశ్చాత్తాపడుతున్నాడే అని తన మీద జాలి చూపించవచ్చు. కానీ ఇన్ని సౌకర్యాలుండి ఇంత సుఖంగా బ్రతుకు బ్రతుకుతున్న వ్యక్తి, బ్రతకడానికి అవకాశం ఉన్న వ్యక్తి స్త్రీల గురించి ఇలా తప్పుడుగా మాట్లాడిన ఇలాంటి వ్యక్తుల మీద జాలి చూపించడం అన్నంత పొరపాటు ఇంకొకటి ఉండదు. దయచేసి అలాంటి పని ఎవ్వరూ చేయొద్దు. ఇకపోతే వీళ్ళకి దేవుడు కనీస కామన్ సెన్స్ కూడా ఎందుకు ఇవ్వలేదు అని అంటే, వీళ్ళు ఎవరైతే నాయకుడి గురించి ఈ పనులన్నీ చేస్తున్నారో ఆ నాయకుడికి దీనివల్ల ఇసుమంత నష్టం కూడా ఉండదు.
తనకి దీనివల్ల లాభం ఉందో లేదో నాయకుడికి వదిలేస్తే సరిపోతుంది. కానీ నష్టం మాత్రం ఈయన ఎన్ఆర్ఐగా ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ అరెస్ట్ అయ్యి జైల్లో చెప్పుకూడు తినడం వల్ల నాయకుడికి వచ్చే నష్టం ఏమి ఉండదు. కానీ మనవాడికి జరుగుతున్న నష్టం కనీసం ఆయనకి ఈ జన్మలోనైనా అర్థం వద్దా? లేదా ఆయన్ని చూస్తూ మిగతా వీడియోలు చూస్తున్న మిగతా ఎన్ఆర్ఐలకైనా అర్థమవుతుందా అంటే, నిజం చెప్పాలంటే అసలు శ్రీశ్రీ గారు అందుకే చెప్పారు, మనది ఒక బ్రతుకైనా కుక్కల వలె నక్కల వలె, మనది ఒక బ్రతుకైనా సందులలో పందుల వలె. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.